Hello hi అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. ఈ వీడియో వచ్చి దివాళీ వ్లాగ్ అండి. సో నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అన్ఎక్స్పెక్టెడ్గా. అంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం అయ్యి, అంటే క్లైమేట్ చేంజ్ అయింది కదా సడన్గా, సో అందుకని కోల్డ్ కాఫ్ వల్ల కొద్దిగా రికవర్ అవ్వలేకపోయాను. సో అందుకని చెప్పి ఇంకా అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా నేను బెంగళూరు వచ్చి అత్త వాళ్ళ ఇంటి దగ్గర కొద్దిగా రెస్ట్ తీసుకున్న తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ ఇంకా ఎలాగో దివాళీ సెలబ్రేట్ అంటే దివాళీ వస్తుంది కదా, సో సెలబ్రేట్ చేసుకొని రిటర్న్ అవుదామని చెప్పి అనుకున్నాను. సో ఇంకా తర్వాత ఇక్కడ డైరెక్ట్గా ఇంకా అవన్నీ కూడా నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా ఫాస్ట్ ఫాస్ట్గా అనుకోకుండా అన్నీ జరిగిపోవడం వల్ల ఇంకెలాగో అప్పుడు ఈశాన్కి దసరా హాలిడేస్ ఉండిన్నాయి కాబట్టి సో సరిపోతుందని చెప్పి బయలుదేరేసామన్నమాట అనుకోకుండా. సో ఇంకా ఇది వచ్చి డైరెక్ట్గా ఇంకెలాగో దివాళీ వస్తుంది, సో ఫస్ట్ అయితే ఈ వీడియోతోనే స్టార్ట్ చేసేద్దామని చెప్పి. ఇంకా చాలా వీడియోస్ అయితే నేను అత్త వాళ్ళ ఇంటి దగ్గర కానీ అన్నీ కూడా ఉన్నాయి. సో అవి సూన్ వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది దివాళీ నాకు చాలా బాగా అనిపించి పోస్ట్ చేసేద్దామని చెప్పి ఫస్ట్ ఈ వీడియోతోనే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే కొద్దిగా సెట్ అయింది నాకు అందరికీ కూడా. ఇంకా దివాళీ అంటే ఇంకా నా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చేస్తాయి. మాకైతే మా డాడీ 1 వీక్ ముందే అన్నీ కూడా తెచ్చి పెట్టేసేవాడు అనమాట. అంటే అప్పట్లో అలా ఉన్నిన్నాయి కూడా సెలబ్రేషన్స్ అన్నీ కూడా. అంటే 1 వీక్ అంటే దివాళీ వస్తుంది అంటే 1 మంత్ నుంచి కూడా ఎక్కడో ఒక చోట క్రాకర్స్ సౌండ్ అయితే వచ్చేటివి. ఇప్పుడైతే పెద్దగా ఏవి కానీ ఎవరు పట్టించుకోవట్లేదు కానీ, సో అప్పట్లో క్రాకర్స్ కాల్చాలి అంటే స్కూల్స్ కూడా స్టాప్ చేసేసి అదే పనిగా కాల్చేవాళ్ళము మేమైతే మాత్రము. ఇంకా జబల్పూర్లో అయితే ఒక దివాళీకి ఒక 1 వీక్ ముందే దివాళీ మేళా జరుగుతుంది. అక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. తినే వస్తువుల దగ్గర నుంచి కూడా క్రాకర్స్ మొత్తం అన్నీ కూడా దొరుకుతాయి. పిల్లలు ఆడుకునే ఒక ఎగ్జిబిషన్ టైప్లో పెడతారు మొత్తం అంతా కూడా దివాళీ మేళా అని చాలా బాగా జరుగుతుంది. ఆ దివాళీ మేళా లాస్ట్ ఇయర్ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్అవుట్ చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే మనం దివాళీ సెలబ్రేషన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడైతే ముందు నాకు కూడా చాలా వరకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండేది, అన్ని క్రాకర్స్ పేల్చాలి, అన్నట్టుగా. ఇప్పుడైతే పెద్దగా అంటే మేబీ ఏజ్ పెరిగే కొద్దీ కూడా మనకి తగ్గిపోతుందేమో ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తుంది నాకు. ఈవెన్ నా బ్రదర్ కూడా బాగా కాల్చేవాడు ముందు, ఇప్పుడు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించాడు. ఇంకా పిల్లలు వచ్చారు కదా అని చెప్పి తనతో పాటు అంటే ఈశాన్తో పాటుగా క్రాకర్స్ పేలుస్తూ ఉన్నాడు. అండ్ మా డాడీ కూడా పిల్లలతో సెలబ్రేట్ చేసుకోవాలి అని అంటే చాలా ఇష్టము. ఇంకా బయట మా డాడీ కూడా పిల్లలతో పాటుగా క్రాకర్స్ పేలుస్తూ ఉన్నాడు. ఎప్పుడో చాలా ఇయర్స్ బ్యాక్ మా డాడీ మాతో సెలబ్రేట్ చేసిన డేస్ అయితే గుర్తొచ్చేసాయి మాకైతే. అంటే ముందు ఎలా ఉన్నిందంటే ఎవరింటి ముందు ఎక్కువ పేపర్స్ ఉంటే వాళ్ళు ఎక్కువగా అంటే బాగా సెలబ్రేట్ చేసుకున్నట్టు అనే టాక్ అయితే ఉండేది. ఎవరింటి ముందు అయితే ఉంటాయో అనని, అంటే ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు అనమాట, ఎవరింటి ముందు ఎన్ని ఉన్నాయి ఏంటి అని అనేది ఈ పేపర్స్. సో అప్పుడు కూడా ఇంటి ముందే మన ఇంటి ముందే ఎక్కువ ఉండేటివి పేపర్స్. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి ఏంటి అని అనేది లాస్ట్లో మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడైతే వన్ బై వన్ ఈశాను క్రాకర్స్ పేలుస్తూ ఉన్నాడు. ఇంకా ఆ పక్కింటి పిల్లలు అందరూ కూడా వచ్చారు. సో ఫస్ట్ అయితే డే టైమింగ్లో పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు, కానీ ఇప్పుడు పిల్లలు వచ్చేసరికి పిల్లలు సెలబ్రేట్ చేస్తూ క్రాకర్స్ పేలుస్తూ ఉంటే అందరూ వచ్చి తను కూడా నేను కూడా పేలుస్తానని చెప్పి తీసుకొచ్చి అన్నీ పేలుస్తూ ఉన్నాడు one by one. So night time ఇంకా అందరూ ఇంకా ఈ చెప్తాం కదా ఈ కాకర పొత్తులు కానీ బురుసులు మొత్తం అంతా కూడా పెడుతూ ఉన్నాం అనమాట. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో వచ్చేసాయి క్రాకర్స్ కూడా. ముందైతే బురుసులు అంటే ఒక ఫ్లవర్ టైప్లో మాత్రమే ఉండేటివి. ఇప్పుడైతే డిఫరెంట్గా ఇవేంటివో స్పార్కల్స్ లాగా అలాంటి డిజైన్స్ అన్నీ కూడా వచ్చేసాయి. ఒకప్పుడు క్రాకర్స్ అంటే ఒక స్మాల్ అమౌంట్ పెడితే మనకు బల్కీగా ఎక్కువ వచ్చేటివి క్రాకర్స్. ఇప్పుడు ఎంత అమౌంట్ పెట్టినా కూడా అంత సాటిస్ఫైడ్గా రావట్లేదు. ఇంకా లాస్ట్ టైం దివాళీ అయితే జబల్పూర్లో సెలబ్రేట్ చేసుకున్నాము. అక్కడ ఇంకా దివాళీ మేళా కూడా జరిగింది కాబట్టి సో అన్నీ చూసుకొని మాకు ఇక్కడ మొత్తం అన్నీ కూడా పెడతారు దివాళీ మేళాలో, చెప్పాను కదా ఆల్రెడీ. సో ఆ వీడియో కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి తప్పకుండా చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఏదైనా కూడా పోస్ట్ చేసా కూడా వస్తుంది. అండ్ ఇక్కడైతే సెలబ్రేషన్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాము. లాస్ట్ దివాళీకి మా సిస్టర్ కూడా వచ్చింది, ఈసారి మిస్ అయింది. ఇంకా ఈశాన్ వాళ్ళు కూడా వచ్చారని చెప్పి మా మామ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట. ఇంకా అందరం కలిసి దివాళీ సెలబ్రేట్ అయితే చేసుకున్నాం. ఇంకా ఇదే నేను చాలా లేట్గా వచ్చాను. అసలు రెడీ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ కూడా ఈసారి లేదు, ఎందుకో తెలియదు కానీ. సో ముందైతే నేను ఫుల్ బాగా రెడీ అయ్యి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. ఈసారి నాదే లాస్ట్ అనమాట, అంటే నేనే లాస్ట్గా వచ్చాను సెలబ్రేట్ చేసుకోవడానికి, క్రాకర్స్ పేల్చడానికి మొత్తం అంతా కూడా.
సో ఇంకా ఈ శారీ విషయానికి వస్తే, ఈ శారీ వచ్చి నేను ఎస్ఎస్ ఫ్యాషన్ వ్యూవర్స్ క్లోజెట్ అనే పేజ్ నుంచి తీసుకున్నాను. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా నచ్చిన వాళ్ళు ఉంటే సో వెళ్ళి చెక్అవుట్ చేసి పేజ్ సో తీసుకోవచ్చు అనమాట, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్బ్గా ఉంది. నేనైతే ప్లెయిన్గా ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను బ్లౌజ్. సో అప్పటికప్పుడు స్టిచ్ చేయించడం వల్ల పెద్దగా డిజైన్స్ అయితే థింక్ చేయలేకపోయాను. ప్లెయిన్లోనే బాగుంటుంది అని అనిపించి ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను. క్లాత్ అయితే స్మూత్గా అండ్ ఇది వచ్చి సెమీ పట్టు శారీ అనమాట. చాలా బాగుంది, చాలా లైట్ వెయిటెడ్గా చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ ఇక్కడైతే ఫస్ట్ మేము వచ్చాము, ఇంకా అందరూ పిల్లలందరూ సెలబ్రేట్ చేస్తుంటే అందరూ పక్కింటి వాళ్ళు కూడా వచ్చి ఇంకా స్టార్ట్ చేశారనమాట. ఇంకా నేనైతే లాస్ట్, అందరికంటే లాస్ట్ వచ్చాను కాబట్టి సో ఇంకా ఉన్నవే పేల్చాను. అంటే ఇంకా ఉన్నినాయి పెద్దగా నాకు కూడా ఎందుకో ఇంట్రెస్ట్ లేదులేండి సెలబ్రేట్ చేసుకోవడానికి. సో ఊరికే కొన్ని చేయాలి కదా అన్నట్టుగా చేసేసి వెళ్ళిపోయాం లోపలికి. ఈశాను, ధన్విత్ మా తమ్ముడే బాగా కంటిన్యూస్గా కాల్చారు క్రాకర్స్. అండ్ ఇంకా ఇక్కడ అమ్మ వాళ్ళు, డాడీ వాళ్ళంతా కూడా ఊరికే జస్ట్ అలా ఇంకా పిల్లలంతా ఎంజాయ్ చేస్తుంటే ఇంకా వాళ్ళతో పాటుగా వాళ్ళు కూడా క్రాకర్స్ కొద్దిగా కాల్చేసి ఇంకా లోపలికి వెళ్ళారనమాట. సో ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా ఇంకా వీళ్ళే పిల్లలు పెడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తుంటే చిన్నోడు ఫుల్ సౌండ్ ఉన్నాడు. సో అందుకే మధ్యలో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ ఈ మంత్లో యాక్చువల్గా చైతన్య బర్త్డే ఉంది. సో అది కూడా మిస్ అయ్యాము. యాక్చువల్గా ప్లాన్ చేస్తున్నాను నేను సర్ప్రైజ్ చేయాలి ఏదో ఒకటి చేసి అనని. సో ఇంకా ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేయడం వల్ల అన్నీ కూడా మిస్ అయిపోయాయి, తన బర్త్డే సెలబ్రేట్ చేయడం కూడా. సో ఇంకా ఎలాగైతే ఏం పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు అండ్ మేము కూడా రికవర్ అయ్యాము ఫుల్ఫిల్గా. ఇంకా రిటర్న్ వెళ్ళిపోవాలి. రిటర్న్ వెళ్ళాక మళ్ళీ థింగ్స్ అన్నీ నార్మల్ అయిపోతాయి. యాక్చువల్గా దసరాకి వీళ్ళకి 10 డేస్ హాలిడేస్ ఉన్నాయి. సో ఇలా హెల్త్ కొంచెంగా అప్సెట్ అయిపోవడం వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా మేము బయలుదేరాల్సి వచ్చింది. క్లైమేట్ కూడా చేంజ్ అయిపోయిందండి, కొద్దిగా చేంజ్ ఓవర్ ఉంటుంది అని చెప్పి అన్ఎక్స్పెక్టెడ్గా బుక్ చేసాడు చైతన్య. ఇంకా తర్వాత మేము వచ్చేసాము. యాక్చువల్గా మాకు ట్రైన్ అయితే 2 డేస్ పడుతుంది, ఫ్లైట్ అయితే 2 అవర్స్ పడుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అప్పటికప్పుడు బుక్ చేసేసారు. సో ఇంకా ఏదైతే ఏం అనుకోకుండా వచ్చినా కూడా మంచిగా రికవర్ అయిపోయి ఇంకా రిటర్న్ అయిపోవాలి. ఈశాన్ కూడా స్కూల్ హాలిడేస్ అయిపోయి 15 డేస్ స్కూల్ కూడా పోయింది. సో ఇంకా అదంతా కవర్ చేయాలంటే ఇంకా మళ్ళీ మనం 1 వీక్ దాకా కూర్చోవాలి నీట్గా, ఎక్కడికి పోకుండా నీట్గా మొత్తం అంతా సిలబస్ కవర్ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ 15 డేస్ అది కవర్ చేయాలి అని అంటే ఇంకెలాగో ఆఫ్టర్ దసరా టర్మ్ 2 స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అంత కొత్తగానే ఉంటుంది. సో మనం కూడా ఇంకా వెళ్ళిన తర్వాత థింగ్స్ అన్నీ ఎలాగో రెగ్యులర్గానే ఉంటాయి కాబట్టి సో ఇంకా కంటిన్యూస్గా స్కూల్కి పంపించేయాలి, 15 డేస్ది మొత్తం కవర్ చేయించాలి అని అనుకునేసాను నేనైతే. యాక్చువల్గా నార్త్ సైడ్ దసరా దివాళీకి ఎక్కువ హాలిడేస్ ఇస్తారంటే, ఇంకా మళ్ళీ దాని తర్వాత ఎక్కువ అంటే మనకి ఎక్కువ అంటే ఇక్కడ 3 days are 2 days అవే ఎక్కువ అంటే హాలిడేస్ ఇవ్వడము అని అంటే స్కూల్స్కి. ఎలాగో ఇక్కడ హాఫ్ డేసే జరుగుతున్నాయి కాబట్టి మనకి దసరాకి దివాళీకేనండి ఎక్కువ ఇచ్చేది ఇక్కడ హాలిడేస్. బాగా చేస్తారు, సూపర్గా సెలబ్రేట్ చేస్తారని చెప్పి ఎక్కువ ఇస్తారు ఇక్కడ. ఎలాగో ఇంకా దసరాకి దివాళీకి మధ్యలో 15 డేస్ వెళ్ళిపోతుంది స్కూల్. సో తర్వాత దివాళీకి ఒక 4 డేస్ ఇస్తారనమాట. అంటే ముందుగానే మనకు ముందుగానే ఇక్కడ మనకి syllabus first term, second term, holidays with holidays ఎప్పుడెప్పుడు ఉంటాయి, ఏంటి ప్లాన్, ఈ రెడ్ డే ఇవన్నీ కూడా మనకి యాక్టివిటీస్ అని కూడా చేపిస్తారు కదా, అది ముందుగానే మనకి 1 మంత్ ముందే పెట్టేస్తారు. సో నాకు అలాగే తెలిసింది దివాళీ హాలిడేస్ 4 డేస్ ఉన్నాయి అని చెప్పి. సో అవి కూడా కవర్ అయిపోతే మనకి 15 డేస్ పోతుంది స్కూల్. సో అవి కానీ లేకుండా ఉంటే ఒక 20 డేస్ అలా పోయి ఉండేది. ఇంకా క్రాకర్స్ అన్నీ కూడా పేల్చేసి పిల్లలతో పాటుగా అత్తమ్మ వాళ్ళకి కాల్ చేస్తున్నాను, వాళ్ళు కూడా సూపర్గా సెలబ్రేట్ చేసుకున్నారంట. అండ్ నామకరణం ఫంక్షన్ ఉంది, అది కూడా చూసుకొని వెళ్దూలే అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఆ ఫంక్షన్ వచ్చి మా చిన్నమామ వాళ్ళది, అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడు కొడుకు ఫంక్షన్, అంటే మా ఆయన వాళ్ళ చిన్నాన్న కొడుకు కొడుకు ఫంక్షన్ అన్నమాట. అంటే నేమింగ్ సెరమనీ జరుగుతోంది. సో దానికి అటెండ్ అవ్వాలి, ఎలాగో వచ్చున్నాం కదా అని చెప్పి చెప్పారంట. సో అందుకని చెప్పి ఇది కూడా చూసుకొని వెళ్దూలే అని చెప్పి చెప్పారు. సో ఇంకా 4 డేస్లో ఎలాగో అది కూడా ఉంది కాబట్టి సో అది కూడా కవర్ చేసుకుని వెళ్దాంలే అని. 4 డేసే కదా, ఎలాగో ఇన్ని డేస్ డిలే అయింది, సో ఇంకా 4 డేస్ అంతే కదా అని చెప్పి ఇంకా అటెండ్ అవుదాంలే అని అనుకున్నాము. ఇంకా మా వదిన వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు ఆ ఫంక్షన్కి. సో ఇంకా వాళ్ళు బెంగళూరు టు వస్తున్నారు. ఇంకా ఇక్కడి నుంచి మనకి ఒక 1.5 అవర్ అంతే పడుతుంది, 45 minutes journey. So ఇక్కడి నుంచే మనం అక్కడ మీట్ అయ్యి సో ఇంకా అక్కడి నుంచి ఇంకా రిటర్న్ బెంగళూరు వెళ్దాము. అందరూ వస్తున్నారు, అందరినీ కలిసినట్టు ఉంటుంది అన్నట్టుగా వెళ్దాంలే అని అనుకున్నాము. అండ్ ఇక్కడ దివాళీ సెలబ్రేషన్స్లోకి వచ్చేస్తే ఇక్కడ చూసారు డిఫరెంట్గా, నేను ముందే చెప్పాను కదా ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో వస్తున్నాయి డిజైన్స్లో. సో ఇది ఒక టైప్ ఆఫ్ అంటే బురుసులో ఇంకొక టైప్ అనమాట. ఇది చాలా బాగుంది. ఇదండి మా diwali Celebrations. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే మీకు వీడియోస్ చూసి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ షూట్ చేసి అలానే ఎడిట్ చేసే టైం లేక అలానే పెట్టినాను. ఈ వీడియోతోనే స్టార్ట్ చేద్దామని చెప్పి ఫస్ట్ ఈ వీడియోతోనే షేర్ చేస్తున్నాను. ఇంకా చాలా వీడియోస్ 1 by 1 అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ సెలబ్రేట్ చేసిండేది అవన్నీ కూడా 1 by 1 నేను పోస్ట్ చేస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అందరికీ మరొకసారి హ్యాపీ దివాళీ. దివాళీ వీడియో చాలా ఫాస్ట్గా పోస్ట్ చేస్తున్నాను కదా, సో టైం లేదండి ఎడిట్ చేసేకి. ఇప్పటికి కుదిరింది అన్నీ సెట్ చేసి వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.